జగిత్యాల జిల్లా ధర్మపురిలోని శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి వారిని ఏపీ ప్రవచనకర్త Chaganti Koteswara Rao దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు ఘనస్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకొని ఆయన కృపకు పాత్రులు కావాలని కోరారు. దేశం బాగుండాలంటే యువతతో ఆధ్యాత్మిక చైతన్యం ముఖ్యమంటూ ఏపీ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావుతో మా ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
నక్షత్రహారతిం సందర్శయామి. బోలో నక్షత్రహారతి గోవింద. ఓం కుంభో వనిష్ఠుర్జనిదాశచీభిః రాశిర్వట్టత్సర్వారౌత్సః పూర్ణా పశ్చాత్
బ్రహ్మణే నమః.
నక్షత్రహారతిం సందర్శయామి. బోలో నక్షత్రహారతి గోవింద. ఓం కుంభో వనిష్ఠుర్జనిదాశచీభిః రాశిర్వట్టత్సర్వారౌత్సః పూర్ణా.
బ్రహ్మణే
విన్నవిస్తూ ఇప్పటి వరకు అభిషేకం నిర్వహించుకున్నాం. తదనంతరం హోమము 9 నుంచి 10:30లోగా, 10:30 నుంచి 12లోగా కళ్యాణం.
షోల్డర్ దాకా ఓడి చేసేది సేమ్ నరసింహావతారం లెక్క అయింది తల బాడీ తల మొత్తం తల మీద.
స్వామివారి దర్శనార్థం రావడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారు, వారి కుమారుడు ఈ క్షేత్రం అభివృద్ధిలోకి రావాలని చాలా విశేషమైనటువంటి పట్టుదలతో కృషి చేస్తున్నారు. ఆ పైన ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు, ప్రజలు, ఈ దేవస్థానానికి సంబంధించిన వారందరూ కూడా అంత భక్తి తత్పరత కలిగిన వారు. నిజంగా కూడా చాలా అపూర్వమైన దేవాలయాలలో ఇది ఒకటి. మనిషి కోరుకునేది దీర్ఘాయుర్దాయం. ఆయుర్దాయం ఉంటే కదా శరీరంతో ఏదైనా ఆచరించి తరించడం. దానికి కావలసిన దీర్ఘాయువుని ఇవ్వడానికి ప్రతిబంధకం ఏదిందో అది తొలగించే యమధర్మరాజు గారు ఇక్కడ విరాజమానుడై ఉండడం, దేవాలయం చుట్టూ 8 దిక్కులా కూడా హనుమ పరివేష్టించి ఉండి స్వామిని సేవిస్తూ ఆ దేవస్థానాన్ని రక్షణ చేస్తూ ఉండడం, విశేషించి నరసింహస్వామి యోగానందాన్ని అనుభవిస్తూ రెండు తొడల మీద చేతులు వేసుకుని కూర్చున్నటువంటి ఆ అపూర్వమైన భంగిమ, పక్కన ఉన్న లక్ష్మీదేవి ఆదిలక్ష్మి, ఇంత గొప్ప దేవస్థానం చాలా అరుదైనటువంటి దేవాలయం, చాలా చాలా అరుదైన దేవాలయం. ఇంత గొప్ప దేవాలయం మనకి ఇంత సమీపంలో ఉండడం, ఇక్కడ సేవించుకోగలగడం నిజంగా పూర్వజన్మ సుకృతం ఉన్నవారికి మాత్రమే సాధ్యమయ్యే విషయం. అందరూ ఆ భగవంతుడికి నమస్కరిస్తే ఆయన దర్శనానికి అవకాశాన్ని, అర్హతని కటాక్షిస్తాడు. నా కోరిక ఒక్కటే, అందరూ ఇంత గొప్ప దేవస్థానాన్ని వినియోగించుకొని వచ్చి దర్శనం చేసుకుని స్వామి కృపకు పాత్రులై ధర్మాన్ని అనుష్ఠిస్తూ శాంతి భద్రతలతో అన్ని చోట్ల అన్ని రాష్ట్రాలు వృద్ధిలోకి వచ్చేటట్టుగా భగవంతుడు తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణములను అందరి యందు ప్రసరించుగాక. నేను ఇక్కడికి వచ్చినప్పుడు నిజంగా ఇక్కడ దర్శనం చేసుకొని ఆ అర్చక స్వాములు చూపించిన ప్రేమ, పాలక మండలి కార్యనిర్వహణాధికారి గారు, అట్లాగే ఇక్కడ ఉన్న ఈ దేవస్థానం పాలక మండలి అధ్యక్షుల వారు, వారు వీరు అని ఏమి అంత ప్రేమతో వారు చేయించిన దర్శనం నా మనసంతా ఆనందంతో నిండిపోయింది. ఎన్నాళ్ళు ఈ పులకరింత ఇలా నన్ను పట్టి ఉంటుంది. అందరి యొక్క అభ్యున్నతి కొరకు ఎన్నో పూజలు, ఎన్నో హోమాలు, ఎన్నో కార్యక్రమాలు, కళ్యాణాలు జరుగుతున్నాయి. వీటిలో పాల్గొని భక్తులందరూ కూడా తమకు కలిగిన ఆపదలను తొలగించుకుని శ్రేయస్సుని పొందెదరుగాక.
బ్రహ్మదేవుడు.